రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada municipal commissioner CPI party Vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు వినతి పత్రం అందజేశారు. శ్మశాన వాటికలో వాటర్ సదుపాయం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. వారు మాట్లాడుతూ శ్మశాన వాటికలో గల సమస్యలపై విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగిందని, శ్మశాన వాటికలో బోర్ లేక అంత్యక్రియలకు వచ్చే జనంకు స్నానాలు చేయడానికి నీరు లేక బాత్రూంలకు సైతం తాళాలు వేశారని, అంతిమ సంస్కారాలకు వచ్చే వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, తక్షణమే బోర్ వేసి సమస్యలను లేకుండా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి లక్ష్మణ్, మహేష్ తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్మశాన వాటికలో ప్రధానంగా చూసుకుంటే ఇలా అతిపెద్ద దేవస్థానం ఉంది. కోట్లాది రూపాయలు పెట్టి శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది. కానీ దానికి వాటరు లేక ఎంతోమంది శ్మశాన వాటికకు వచ్చే వాళ్ళకు జనాలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మేము గతంలో కూడా చెప్పినాం, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క శ్మశాన వాటికలో వాటర్ లేక వచ్చే వాళ్ళకు, శ్మశాన వాటికకు వచ్చే వాళ్ళకు ఇబ్బంది జరుగుతూ ఉందని వెంటనే దానిలో బోరు నిర్మించి ఆ బాత్రూంలో కూడా ఎప్పుడు తాళాలు వేసే ఉండడం జరుగుతూ ఉంది. ఇలా బాత్రూమ్లు కట్టి వాటర్ లేక ఆ బాత్రూమ్లకు ఎవరైనా వెళ్ళామంటే కూడా బాత్రూమ్ సౌకర్యాలు లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వెంటనే ఆ ఒక్క శ్మశాన వాటికలో బోరు నిర్మించి వచ్చే ఒక శ్మశాన వాటికకు వచ్చే ప్రజలకు నీటి సౌకర్యం కల్పించాలనేది కూడా కలెక్టర్ గారు కానీ అదేవిధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కలెక్టర్ గారు దాని మీద చర్య తీసుకొని ఆ ఒక శ్మశాన వాటికలో వెంటనే దాన్ని నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాం.